హలో వదినా, నిన్న వంట చేసినప్పుడు కూర మాడిపోయింది, అన్నయ్య తిట్టారని చెప్పావు కదా వదినా. ఈ రోజు నేను టీవీ చూస్తూ సీరియల్ మత్తులో పడి కూర మాడగొట్టాను వదినా. తెలివిగా నేనేం చేశానో తెలుసా? ఆ కూరకు మాడు మసాలా ఫ్రై అని పేరు పెట్టి దాన్ని ఎదిరింటి ఆవిడిచ్చిందని చెప్పి మా ఆయనకు పెట్టాను వదినా. లోటాలు వేసుకుంటా తిన్నాడు తెలుసా?
మీ ప్రాబ్లం ఏంటి చెప్పు జల్దీ.
సార్ నాకు కడుపులో మంట సార్.
ఎప్పటి నుంచి?
దీని నెక్లెస్ చూసినప్పటి నుంచి సార్. నా కళ్ళు మంట సార్.
ఎప్పటి నుంచి?
దీని పట్టు చీర చూసినప్పటి నుంచి సార్.
నీకేం ప్రాబ్లం అమ్మా?
నా కొల్లంతా మంటే.
ఎప్పటి నుంచి?
దీని కొత్త ఇల్లు చూసినప్పటి నుండి. దీని కొత్త ఇల్లు చూసినప్పటి నుండి.
ఎవ్వతే నువ్వు నా ఇంట్లోకి వచ్చినావు?
ఓ పిచ్చోడా, మంచిగా చూడు, నేనే.
ఓరిత్తా నువ్వేనా? ఎప్పటికీ నైటీలో చూసి చూసి ఒక్కసారి సీరియల్ చూసేటాలకు భయపడ్డా.
అబ్బా, నేను అంత భయంకరంగా కనబడ్డానా?
రాత్రిలు తిరిగే దయ్యాలు పట్టపగటీలు ఇండాల కూడా తిరుగుతున్నా ఏంది అనుకున్నా.
ఎప్పటి నుంచో నీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నానే.
ఏంటది?
మా ఫ్రెండ్స్ అందరి ముందు నేను ఇంట్లో తోపు తురుము, నేనంటే మా ఆవిడ వణికిపోయిందని చెప్పి చెప్పుకున్నాను. ఏం లేదు, రేపు ఒక్కసారి మా ఫ్రెండ్స్ ముందు నీకు వీడియో కాల్ చేస్తాను, కానీ నేనంటే కొంచెం భయపడినట్టు యాక్షన్ చేయవా?
ఖర్చు అవుతుంది.
ఖర్చా? ఎంత?
2000 రూపాయలు.
2000? 1000 రూపాయలు
కుదరదబ్బా.
సరే 1500 ఇస్తాను, ఒక 2 రోజులు వంట చేసి పెడతాను ఇంట్లో, ఓకేనా?
డీలోకి.
ఇది నిమ్మి, ఇది అనిత, ఇది సరిత, ఇది అబిత, అది ఇందు.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
I don't like this.
Same feeling.
చిన్నప్పుడు మీరిద్దరు పాడిన పాట ఉందిగా, ఆ పాట పాడు. శ్రీ తప్పకుండా వస్తాడు. పాడు పాడు.
వస్తావని నేను ఓ రబయ సిల్క్ చీర కట్టుకుంటేనే, ఓ రబయ సిల్క్ చీర కట్టుకుంటేనే, ఓ రబయ.
ఏడ్సాల్ మా నువ్వు తుడుస్తున్నావు, పని ఆవిడ వస్తుందిగా.
అందుకే తుడుస్తున్నానండి.
ఆవిడకి హెల్ప్ చేస్తున్నావా?
కాదండి, తను వచ్చేటప్పటికి ఇల్లు అసహ్యంగా ఉంటే తిడతాది.
అరే ఏం చేసుడే, మావ్వ తప్పిపోయి నెల రోజులు అవుతుంది. ఏదన్నా ప్రకటన ఇద్దామంటే నా దగ్గర మావ్వ ఫోటో ఒక్కట్లేదా, ఎట్లనే?
పోనీ ఒక పని చేద్దామా?
ఏంటిది అది?
నా ఫోటో ఇచ్చి మా అత్త కనబడతలేదని టీవీలో చెప్పిద్దామా?
అబ్బా, నీ అంతా ఇచ్చంతరాల గచ్చ ఏడలేదు. మావ్వ కనబడక నేనేడతాను, ఫ్రీగా టీవీలో కనబడాలని నువ్వు చూస్తానవా?
దేవుడా, ఒక 2-3 కోట్లు ఉంటే కింద పడి నేను పైకి వచ్చిన తర్వాత తిరిగి ఇచ్చేస్తా.
పైసలు రెడీగా ఉన్నాయి, పైకొచ్చి తీసుకోపో.
అక్క, ఈ అమ్మాయి నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. అమ్మకి చెప్పి ఈ సంబంధాన్ని ఓకే చేయించేయి.
ఏం మాట్లాడుతున్నావురా? ఏ అమ్మాయి నచ్చింది నీకు?
ఇదిగో అక్క, ఈ ఫోటోలో ఉందిగా ఈ అమ్మాయి అక్క.
ఈ ఫోటోలో అమ్మాయా? ఒరే తెంగరోడా, అమ్మ చీర కొనుక్కుందిరా, ఆ చీరలో వచ్చిన ఫోటో ఇది.
నిన్న నువ్వు మా ఇంటికి వచ్చావు కదా, మా మమ్మీతో నువ్వు మాట్లాడావు కదా, మా మమ్మీకి నువ్వు చాలా చాలా నచ్చేసావంట. మా మమ్మీ నాతో చెప్పింది.
నువ్వెన్నైనా చెప్పు, నేను నిన్నే పెళ్లి చేసుకుంటా. మీ మమ్మీని నన్ను మర్చిపోమని చెప్పు.